అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఎంతోమంది పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య, శృంగార సమస్య అనేటువంటి anga stambhana సరిగా లేకపోవడం అనేటువంటి సమస్య గురించి, ఆ సమస్యకు చక్కటి చికిత్సా విధానాన్ని గురించి కూడా తెలియజేయబోతూ ఉన్నాను. anga stambhana సమస్య ఎంతోమంది పురుషులు, ఇంతకుముందే చెప్పాను, పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి శృంగార సమస్య అంగం సరిగా స్తంభించకపోవడం. పురుషుడు ఏదైనా భరిస్తాడు, మోకాళ్ళ నొప్పులు వచ్చినా భరిస్తాడు, షుగర్ వచ్చినా భరిస్తాడు, బీపీ వచ్చినా భరిస్తాడు, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైనా భరిస్తాడు, ఏ రకమైన సమస్యలు వచ్చినా భరిస్తాడు. కానీ మరి ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి విషయాలు వస్తే భరించలేడు. ఆ యొక్క ప్రభావము దేహం మీదనే పడమే కాకుండా మనస్సు మీద పడి తర్వాత క్రమక్రమంగా ఆ యొక్క ప్రభావము దంపతుల మీద, భాగస్వాముల మీద పడి, కుటుంబం మీద పడి, తర్వాత సమాజం మీద కూడా పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క సమస్యలు వచ్చినప్పుడు చాలామంది కూడా మరి ఇతరులతో చెప్పుకోలేకుండా మానసికంగా కూడా చాలా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. anga stambhana సమస్య సర్వసాధారణంగా మెదడులో కోరికలు ఉత్పత్తి అయినప్పుడే పురుషాంగం స్తంభిస్తుంటుంది. ఇన్ జనరల్గా జరిగేటువంటి తంతు. మెదడులో కోరికలు జనరేట్ కావాలంటే మెదడులో కొన్ని రకాలైన రసాయన పదార్థాలు ఉత్పత్తి కావాలి. మెదడులో ఉత్పత్తి అయిన రసాయనిక ప్రభావాల యొక్క ప్రభావం చేత కోరికలు జనించినప్పుడు ఆ యొక్క కోరికల ప్రభావం చేత పురుషాంగము దొండకాయల చిన్నగా సాగిలు పడిపోయినటువంటి పురుషాంగానికి విపరీతంగా రక్త సరఫరా జరిగిపోతుంది అనమాట. ఎప్పుడైతే రక్త సరఫరా విపరీతంగా సమృద్ధిగా పుష్కలంగా వెంటనే జరుగుతుందో అప్పుడు పురుషాంగం గట్టిగా స్తంభించడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి చాలా అరుదైనటువంటి కేసుల్లో మరి మెదడులో కోరికలు ఉన్నప్పటికీ పురుషాంగం స్తంభించకపోవడం కూడా కొంతమందిలో జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మరి పురుషాంగం స్తంభించినప్పుడే చక్కటి శృంగార జీవితాన్ని అనుభవించడానికి వీలవుతుందన్నమాట. ఎప్పుడైతే ఆశించిన స్థాయిలో సంతృప్తికరంగా శృంగారం ఆశించిన స్థాయిలో ఈ పురుషాంగం స్తంభించకపోయేసరికి మరి ఆ యొక్క శృంగార కార్యక్రమం కూడా పూర్తవ్వదు. దాంతో ఇద్దరికి అసంతృప్తిగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. శృంగార సామర్థ్యం బాగా ఉండేందుకు, ముఖ్యంగా anga stambhana బాగా జరిగి తృప్తికరమైనటువంటి శృంగార జీవితాన్ని గడపాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే నిదానంగా రాసుకోండి. చాలా సులువైనటువంటి ఔషధము, చాలా చక్కగా పనిచేసేటువంటి ఔషధము. ఏ కారణం వల్ల ఈ యొక్క anga stambhana సమస్య ఉన్నప్పటికీ చాలా వరకు 100లో 90% పై కేసుల్లో కూడా ఎలాంటి కారణం ఉన్నప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధం. ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అశ్వగంధ చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ అశ్వగంధ చూర్ణం కూడా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణము. అది ముఖ్యంగా మీకు వీలయ్యి అవకాశం ఉండి దొరికేట్లయితే కనీసం 5 సార్లు నుంచి 7 సార్ల వరకు ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ తాలూకు చూర్ణాన్ని మీరు సేకరించుకొని వాడుకోగలిగితే మరీ మరీ మంచిది. లేని పక్షంలో ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే దాల్చిన చెక్క చూర్ణం, మంచి దాల్చిన చెక్క తీసుకొని మిక్సీలో వేసి కానీ లేకపోతే మెత్త దంచి కానీ చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక 5 గ్రాములు మాత్రమే దాల్చిన చెక్క చూర్ణం తీసుకోవాలి. మూడవ పదార్థంగా లవంగాలను వేయించేసేసి చూర్ణం తయారు చేసుకుని ఆ యొక్క లవంగాల చూర్ణం కూడా ఒక 5 గ్రాములు తీసుకోండి. నాలుగవ పదార్థంగా చివరగా ఒక గ్రాము పచ్చకర్పూరం కలపండి. పచ్చకర్పూరం అంటే మనం తినుబండారాల్లో ముఖ్యంగా స్వీట్ల తయారీలో బాగా వాడుకుంటుంటాం. పాయసము, లడ్డు ఇలాంటి పదార్థాల్లో, ఇతర స్వీట్స్ తయారీలో ఈ పచ్చకర్పూరాన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. ఆ యొక్క పచ్చకర్పూరాన్ని ఈ యొక్క ఔషధంలో కలుపుకోవాలి. ఈ 4 పదార్థాలు అశ్వగంధ చూర్ణము 50 గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం 5 గ్రాములు, లవంగాల చూర్ణం 5 గ్రాములు, పచ్చకర్పూరం కేవలం 1 గ్రాము. ఈ యొక్క చూర్ణాలన్నీ బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి అంగస్తంభనకు ఉపయోగపడేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారైనటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు మాత్రమే ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే ఒక తమలపాకు తీసుకుని, తమలపాకులు తెలుసు కదా, బిటర్ లీవ్స్ సంవత్సరం అంతా కూడా మనకు దొరుకుతాయి. ఒక తమలపాకు తీసుకొని రెండు వైపులా ఉన్నటువంటి తొడిమెలను తొలగించేసేసి ఆ తమలపాకులో రెండు వైపులా ఉన్నటువంటి ఆ యొక్క తొడిమెలను తొలగించేసేసి ఆ తమలపాకులో ఒక గ్రామ్ మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని కలిపి పెట్టేసేసి కిల్లిలాగా చుట్టేసేసి నమిలి మింగేసేయాలి. మరి తేనె వాడదైనటువంటి వాళ్ళు ఉంటే తేనె కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే మరి తేనె వాడకుండా కేవలం ఇదే పద్ధతిలో కిళ్ళి తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ అశ్వగంధంలో ఉన్నటువంటి వైతనాలు, అదేవిధంగా విథనాలాయిడ్స్ ఇలాంటివి అనేక రకాలైనటువంటి పదార్థాలు ఈ యొక్క శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు ముఖ్యంగా అంగస్తంభనకు చాలా చక్కగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి. అట్నే దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినిమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థము ఇలాంటిది కూడా ఈ అంగస్తంభనకు చాలా చక్కగా సహకరిస్తుంది. మూడవ పదార్థంగా చెప్పుకున్నటువంటి ఈ లవంగాల్లో యూజెనాల్ అనేటువంటి పదార్థము చాలా అత్యధిక శాతంలో ఉంటుంది. ఇది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా చెప్తారనమాట. ఈ యూజెనాల్ అనేటువంటి పదార్థం ఉన్నటువంటి ఈ లవంగాలు మనం వాడుకోవడం వల్ల మెదడులో కోరికలు పెరగడంతో పాటు, అంటే శృంగారానికి సంబంధించిన ఆసక్తి పెరగడంతో పాటు anga stambhana అంటే ఈ పురుషాంగానికి విపరీతంగా రక్తం బాగా సరఫరా అయ్యేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి యూజినాల్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. పచ్చకర్పూరం కూడా వీటన్నిటికీ చాలా సహకారిగా ఉండేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కలిపి దీంతోపాటు తమలపాకులో ఉన్నటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఈ శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు, అంగస్తంభన బాగా కలిగేందుకు ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి ఈ పదార్థాలన్నీ కలిపి మనం ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల ఫలితాలు మరీ శీఘ్రంగా ఫాస్ట్గా, సంతృప్తికరంగా, ఆశాజనకంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరికీ చెప్పుకునేటువంటి ఇలాంటి సమస్యకి మరి ఇలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చక్కటి శృంగార జీవితాన్ని ఆ దంపతులు లేదా భాగస్వాములు అనుభవించడానికి వీలవుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని anga stambhana సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.